అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. రైట్, స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Alto two thousand twelve petrol C N G, second వచ్చేసి WagonR petrol L P G two thousand seven. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident, single owner car, eighty four thousand kilometers మాత్రమే తిరిగింది. Petrol plus C N G company approval ఉంది. రెండు వర్కింగ్ ఉన్నాయి. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. దీని ప్రైస్ అన్న అయితే వన్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేసిరు. Final to final one lakh thirty nine thousand five hundred final price చెప్తున్నారు. Petrol plus C N G two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, single owner, power steering, manual window, A C chilled, company paint. ఓకేనా? కార్ అయితే total original body, original engine, showroom లెవెల్లో ఉందంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు. హైదరాబాద్ నుండి మనకు Maruti WagonR L X I model two thousand seven, petrol plus L P G approval, two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Ninety four thousand kilometers reading తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే యాక్చువల్లీ నైంటీ అన్నారు. మనమైతే eighty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పిన ఉంటాను. ఎనభై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. Location Hyderabad local. WagonR L X I two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె వాళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. Okay, right, best of luck. ఏమన్నా అయితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కారు పెడతా. Okay, right, best of luck, have nice day. Right right.